Hello everyone. So మనకి సడన్గా ఏమైనా వస్తువు ఎత్తినప్పుడు, బరువు ఎత్తినప్పుడు, అలవాటు లేని పని అంటే మనకి ప్రాపర్ ట్రైనింగ్ లేకుండా సడన్గా ఎక్కడైనా బరువు ఎత్తామనుకోండి, లేకపోతే సైడ్కి పడుకోవడం, చాలామంది నైట్ సైడ్కి పడుకోవడం వల్ల వాళ్ళకి షోల్డర్ మీద బాగా ప్రెషర్ పడి వాళ్ళకి షోల్డర్ పెయిన్కి చాలా లోన్ అవుతూ ఉంటారు. సో ఇట్లా వెయిట్ ఎత్తినప్పుడు కానీ, ఎక్కువసేపు సైడ్కి పడుకున్న వాళ్ళకి కానీ షోల్డర్ పెయిన్కి చాలా ఎక్కువ వచ్చే ఆస్కారం ఉంటుంది. సో వీళ్ళకి ఎలాంటి ఎక్సర్సైజ్ చేస్తే, ఎలాంటి మూమెంట్స్ చేస్తే వాళ్ళకి పెయిన్ రాకుండా ఉంటుంది, పెయిన్ వచ్చిన వాళ్ళకి లేకపోతే ఫ్రోజన్ షోల్డర్ అయినా కానీ, షోల్డర్ జాయింట్ బర్సైటిస్ అయిన వాళ్ళకి రేంజ్ ఆఫ్ మూమెంట్స్ ఎలా ఇంక్రీజ్ చేస్తామో ఈ వీడియోలో మనం చూద్దాం. సో ఫస్ట్ థింగ్ వచ్చేసి మనము మొబిలైజేషన్ చేసుకోవాలంటే రొటేషన్ మూమెంట్స్ అన్ని అప్పర్ లింబ్ జాయింట్స్లో ఫింగర్స్ నుంచి వ్రిస్ట్, ఎల్బో, షోల్డర్ ఇవన్నీ మనము మూమెంట్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్నింగ్ లేవంగానే చేసుకునే movements fingers movement, open and closing, ఇది ఒక 10 times. Next wrist rotations, clockwise, anti clockwise. Next elbows, close, open, అంటే ఫ్లెక్షన్, ఎక్స్టెన్షన్, ఇది ఒక 10 times. Next shoulder movements, clockwise, anti clockwise. Next shoulder movements ఇంకో up, down, next up, down. ఇలాగ ప్రతి మూమెంట్ 10 10 టైమ్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మూమెంట్ వచ్చేసి shoulder shrugs, up, down. So ఇలాగ 10 seconds hold, down. Next shoulder blades movement, ఇలాగ బ్యాక్ then forward. So ఇలాగ మనము రొటేషన్ మూమెంట్స్ చేసుకుంటాం. సో ఇప్పుడు నెక్స్ట్ మూమెంట్స్ వచ్చేసి మనకి రేంజ్ ఆఫ్ మూమెంట్స్ ఇంక్రీజ్ చేసుకోవడానికి, అంటే ఎవరికైనా జాయింట్ స్టక్ అయినా కానీ, మూమెంట్స్ రేంజ్ ఫుల్ రాకున్నా కానీ వాళ్ళకి ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఫస్ట్ మూమెంట్ వచ్చేసి లాడర్ వాక్ అనమాట, లాడర్ క్లైంబ్ కూడా అంటాం. సో ఇందులో ఫస్ట్ మనము ఇలా సైడ్కి తిరిగి ఏదైతే హ్యాండ్ ఎఫెక్టెడ్ ఉందో దాన్ని గోడ వైపు ఇలా పెట్టి 2 ఫింగర్స్ తోటి పైకి వెళ్ళడం అనమాట. ఇలా మళ్ళీ డౌన్. ఇది సైడ్కి అయిపోయాక మళ్ళీ ఆపోజిట్ సైడ్ గోడ వైపు తిరిగి మళ్ళీ ఈ హ్యాండ్ తోటి లాడర్ క్లైంబ్ అనమాట. ఇలా సో ఇలా చేస్తే మనకి షోల్డర్ రేంజ్ ఆఫ్ మూమెంట్స్ చాలా ఇంక్రీజ్ అవుతుంది. ఇంకొక మూమెంట్ మనకి మూమెంట్స్ ఇంక్రీజ్ చేసుకోవడానికి, రేంజ్ ఆఫ్ మూమెంట్స్ ఇంక్రీజ్ చేసుకోవడానికి ఇంకొక పెండ్యులార్ మూమెంట్స్ అనే ఎక్సర్సైజ్ ఉంటాయి. అది ఎలా చేస్తామో చూద్దాం. సో ఈ పెండ్యులార్ మూమెంట్స్కి మనకి చైర్ కానీ బెడ్ కానీ ఏదైనా సహాయం తీసుకుని దాంతో ఒక హ్యాండ్ సపోర్ట్ తీసుకుని మనం ఆపోజిట్ హ్యాండ్ని ఫ్రీగా పెట్టుకోవాలన్నమాట. ఫ్రీగా పెట్టుకొని ఇట్లాగా ప్యాసివ్ మూమెంట్ లాగా ఎంతవరకు వస్తే అంతవరకు ఇలాగా. Next rotations, clockwise, anti clockwise, next సైడ్కి. సో ఈ పెండ్యులార్ మూమెంట్స్ మనము అట్లీస్ట్ 10 రెప్స్ లాగా చేసుకోవాలన్నమాట. 10 రెప్స్ 5 టైమ్స్ లాగా చేసుకోవాలి. సో ఇలాగ రోజు మనకి షోల్డర్ పెయిన్ ఉన్నా కానీ, ఫ్రోజన్ షోల్డర్ ఉన్నా కానీ ఇలాగా మనం మూమెంట్స్ ఇంక్రీజ్ చేసుకునే ఎక్సర్సైజ్ చేసుకుంటే మనకి స్లోలీ బాగా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. రేంజ్ ఆఫ్ మూమెంట్స్ బాగా ఈజీగా పెరుగుతుంది. ఎటువంటి మందులు కానీ ఇంజెక్షన్స్ లేకుండానే ఈ ఫ్రోజన్ షోల్డర్స్ నుంచి మీరు చాలా ఈజీగా సులువుగా బయటపడవచ్చు. ఎవరికైనా ఇంకా ఎక్సర్సైజ్ చేసుకున్నా తగ్గట్లేదు, ఆర్ ఎంతకాలమైనా ఎక్సర్సైజ్ చేసుకున్నా అంత మూమెంట్ ఇంక్రీజ్ రావట్లేదు, తల దూకోవడం అన్నా కానీ బట్టలు వేసుకున్నా చాలా ఇబ్బంది అనిపిస్తే పెయిన్ మేనేజ్మెంట్ సొల్యూషన్స్లో మనకు జాయింట్ హైడ్రోడిస్టెన్షన్ కానీ, జాయింట్ ఇంజెక్షన్ కానీ, అల్ట్రాసౌండ్ గైడెన్స్ ద్వారా మనకి ఎక్కడైతే వాపు ఉన్నా కానీ అక్కడ ఇంజెక్షన్ చేసుకుని నొప్పిని తగ్గించుకోవచ్చు. Side by side physiotherapy exercise ద్వారా ఇంకా మూమెంట్స్ చాలా ఇంక్రీజ్ కూడా చేసుకోవచ్చు.